ప్రతి మానవాళికి కూడా ఒక స్వాతంత్ర్యము కావాలి. అది యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్నటువంటి స్వాతంత్రము. గమనించాలి, ఇక్కడ దేశంతో కానీ మతముతో కానీ సంబంధం లేకుండా సర్వ మానవాళి, ప్రతి మానవుడు కూడా ఒక స్వాతంత్రాన్ని పొందుకోవాలి, స్వతంత్రుడుగా మారాలి. అంటే ప్రతి మానవుడు కూడా స్వతంత్రత లేకుండా ఉన్నాడా అంటే గనక ఒక కారణం ఉందండి. అదేమిటంటే గమనించాలి, దాస్యమనే కాడి క్రింద చిక్కుబడిపోయారంట. ఏమిటా దాస్యమనే కాడి అంటే ప్రతి మానవుడు కూడా దాస్యమనే కాడి కింద చిక్కుబడ్డారు. ఆ దాస్యమనే కాడి ఏమిటంటే యోహాను సువార్త 8వ అధ్యాయము 34వ వచనము. అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. సర్వమానవాళి కూడా పాపము అనేటటువంటి దాస్యత్వములోనికి వెళ్ళిపోయింది. ఇది గమనించాలి. భారతదేశాన్ని అంతటికి కూడా స్వాతంత్రం వచ్చింది. అలాగే సర్వమానవాళికి కూడా స్వాతంత్రము యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తూ ఉన్నారు. ఈ స్వాతంత్రము ఖచ్చితంగా పొందుకోవాలి. ఎందుకు అంటే కనుక సురక్షితముగా మనమందరము కూడా నిత్యరాజ్యములోనికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్నటువంటి స్వాతంత్రాన్ని మనమందరము కూడా పొందుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. ఆ సత్యము ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే మనకు స్వాతంత్రము లేదు.